ఇక్కడ మీరు చూస్తుంది సింథటిక్ హ్యూమన్. ఓ రకంగా చెప్పాలంటే ఇది ఒక robo. మరేంటి ఎలా ఉంది అంటారా? అయితే ఈ వీడియో ఫుల్గా చూడండి. డే బై డే టెక్నాలజీలో ఊహించని చేంజెస్ వస్తున్నాయి. సరే, ఇది పక్కన పెడితే ఈ హ్యూమనాయిడ్ robo ని పోలాండ్కి చెందిన క్లోన్ robotics అనే ఒక స్టార్టప్ డెవలప్ చేసింది. ఇది ఒక ప్రోటోటైప్ కావటంతో ప్రోటోక్లోన్ V1 అనే పేరు పెట్టారు. ఒక సాధారణ మనిషి బాడీ ఎలా అయితే ఉంటుందో ఆల్మోస్ట్ దీనిని కూడా అలానే తయారు చేశారు. అండ్ హ్యూమన్ బాడీలో బోన్స్ ఎలా అయితే ఉంటాయో దీనిలో కూడా 206 ఆర్టిఫిషియల్ బోన్స్ ఉంటాయి. అవి 3D printed polymer తో తయారు చేయబడి ఉంటాయి. హ్యూమన్ బాడీలో మజిల్స్ ఎలా అయితే ఉంటాయో ఈ robo లో కూడా 1000 ఆర్టిఫిషియల్ మజిల్స్ మయోఫైబర్స్ అనే ఒక రకమైన మెటీరియల్ తో తయారు చేయబడి ఉంటాయి. ఈ మయోఫైబర్స్ అన్ని పాలిమర్ తో తయారు చేయబడిన బోన్స్ కి కనెక్ట్ అయి ఉంటాయి. ఈ robo లో మోటార్స్ కి బదులుగా 500 what electric pump ని యూజ్ చేశారు. ఈ పంపే robo కి హార్ట్ లా పనిచేస్తుంది. అండ్ ఇందులో 500 ఇంటిగ్రేటెడ్ సెన్సార్స్ తో పాటు సరౌండింగ్స్ తో ఇంటరాక్ట్ అవడానికి 4 డెప్త్ కెమెరాస్ ని అండ్ 320 ప్రెషర్ సెన్సార్స్ ని యూజ్ చేశారు. అసలు ఈ robo ఎలా మూవ్ అవుతుంది, దీని వెనుకున్న థియరీ ఏంటి అంటే న్యూమాటిక్స్. ఏంటి ఫస్ట్ టైం వింటున్నారా? న్యూమాటిక్స్ అనేది it's a branch of physics అనుకోండి, లేదా it's a type of technology అనుకోండి. ఈ న్యూమాటిక్స్ గురించి ఒక్క పాయింట్ లో అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక మెకానికల్ సిస్టమ్ లో ఎయిర్ ని గానీ గ్యాసెస్ ని గానీ ప్రెషరైజ్ చేయటం. అండ్ ఈ robo లో వాటర్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఒక హ్యూమన్ బాడీలో బ్రెయిన్ ఎలా అయితే పనిచేస్తుందో ఈ robo లో కూడా మైక్రో కంట్రోలర్స్ తో పాటు ఎన్విడియాకి చెందిన జెట్సన్ థార్ అనే ఒక జీపీయూ అలా పనిచేస్తాయి. అండ్ దానికి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ని బట్టి సెన్సార్స్ యాక్టివేట్ అయ్యి ఏ పార్ట్ అయితే మూవ్ చేయాలో ఆ పార్ట్ ఆఫ్ మజిల్లో ఉన్న వాటర్ ని హార్ట్ ద్వారా, అదే 500 what electric pump ద్వారా మజిల్లో ఉన్న వాటర్ని ప్రెషరైజ్ చేస్తూ robo ని మూవ్ అయ్యేలా చేసి టాస్క్స్ ని కంప్లీట్ చేస్తుంది. అండ్ ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. విత్ ఇన్ 2-3 ఇయర్స్ లో we can expect high end model.